రైతు సోదరులకు నమస్కారం. నేను మీ Manohar Drip. అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చూపెట్టేది టమాటా తోట. ఈ టమాటా తోట డ్రిప్ ద్వారా పండిస్తుండ్రు. దీనికి మనము rainpipe వేయాలని ఉన్నది. ఎందుకంటే ఇతడు దాదాపు ఇది 50 డేస్ అయిపోయింది వేసి, ఇది టమాటా తోట. ఏ వరకల్లా దానికి క్రాప్ వస్తలేదు సరిగ్గా, అన్నీ ఎండిపోతున్నాయి. చూడండి, డ్రిప్ వేసింది, క్రాప్ వస్తలేదు, అక్కడక్కడ ఎండిపోతుంది. నన్ను అడిగాడు, అయితే నేను ఇది గ్రీన్ పైప్ వేస్తే బాగుంటుంది అని చెప్పాను. ఎందుకంటే ఎండకు బాగా చాలా వేడి ఉంటుంది, 45 డిగ్రీస్ దాకా ఉంటుంది. ఓన్లీ డ్రిప్తోనే పనిచేయదు. rainpipe వేసి చెట్లను కూల్ చేస్తే నీకు ఎక్కువ దిగుబడి వస్తుంది, క్రాప్ వస్తుంది అని చెప్పాను. అదే రకంగా ఈరోజు వచ్చి నేను ఫీల్డ్ చెక్ చేశాను, చూస్తున్నా మొత్తం ఇట్లున్నది, ఎంత దూరం దూరం గ్యాపులు బాగున్నాయి, చెట్టు ఎదుగుదల లేదు. వేడి కోసం, వేడి చాలా వేడి ఉంది కదా, 45 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉన్నది కావచ్చు ఇప్పటికి. ఇగో ఒక 15 కుంటలు 20 కుంటలు పెట్టాడు. దానికోసమే rainpipe set చేస్తున్నా. ఫస్ట్ డ్రిప్ ఇచ్చినాం, ఇగో డ్రిప్ ద్వారానే నడుస్తుంది. డ్రిప్ ద్వారా వేరే ద్వారా అవుతాయి కానీ చెట్టు మొత్తం అవి చూడండి, చెట్టు ఎట్లా అయిపోతున్నాయి. ఇప్పుడు ఇది మనకు దాదాపు ఒక 3-4 మంత్స్ మళ్ళీ క్రాప్ వస్తుంది కాబట్టి ఇది ఇప్పుడు ఎండాకాలంలో కాపాడాలి. ఈ యొక్క కాయలు అవుతుంది చూడండి, చిన్నగా ఎంత చిన్న చెట్టు, 50 రోజుల చెట్టు. ఇక పీవీసీ పైప్ వేసినాం, హోల్స్ వేసినాం rainpipe కోసం రెడీ చేసినాం, సామాన్ అనేది తెచ్చేసినాం, ఫిట్ చేసేస్తున్నాం, హోల్స్ చేసినాం ఆల్రెడీ. మధ్య మధ్యలో ఒక 6 ఫీట్ల కూడా 7 ఫీట్ల కూడా ఒకటి హోల్ వేసి పెట్టేస్తున్నాం. అది కథ. Please subscribe my channel. మరిన్ని వీడియోలు వస్తాయి మీకోసం, కొత్త కొత్త వీడియోలు పెడతాను. ఇది మనం rainpipe ఎక్కువ ఇస్తాం కాబట్టి rainpipe మీద ఎక్కువ ఇస్తున్నాం. ఇప్పుడు ఎండాకాలంలో rainpipe కావాలి. rainpipe ద్వారానే మనం పంటలు పండించగలుగుతాం. ఇది ఏంది అంటే ఇప్పుడు ఇచ్చేది rainpipe cooling కోసమే, చెట్లకు కూలింగ్ అంటే చల్లగా ఉంటేనే క్రాప్ వస్తుంది. ఎండాకాలం ఎగరగొట్టి మనం దీన్ని చల్లగా చలి వర్షం పడేట్టు పడితే చెట్టు ఎదుగుదల బాగుంటుంది. మధ్యలో ఇస్తున్నాం ఇక.
ఇది ఇప్పుడు చూడండి, తర్వాత సో నేను పెడతాను వీడియో. ఒక 10 డేస్, 15 డేస్ తర్వాత మళ్ళీ ఇదే ఫీల్డ్ ఎలా ఉందో చూపెడతాను మీకు. మన rainpipe వేసాక ఇప్పుడు ఇది డ్రిప్ ద్వారా నడుస్తుంది చూడండి. డ్రిప్ పైప్ ఎట్లా వేపాడు, ఒక్కొక్క లైన్కి ఒక్కొక్కటి వేపాడు. లైన్కి ఒకటి హోల్స్ కాడ ఒక చెట్టు పెట్టాడు. మల్చింగ్ వేయలే, ఎందుకంటే ఎండాకాలంలో మల్చింగ్ వేయలేడు. మల్చింగ్ వేస్తే ఈయనకి ఎట్లయినా లేదు. ఇప్పుడు డ్రిప్ కాబట్టి ఎక్కువ కలుపు రాదు. కలుపు ఎక్కడున్నది లేదు కదా, ఎప్పుడెప్పుడు తీసేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఈయన కలుపు సమస్య కాదు, చెట్లను ఎట్లా కాపాడాలి ఎండకు. నేను పోయి విజిట్ చేసిన, చేసి రెడీ చేసేసిన. rainpipes fitting అయిపోయింది. మీ అది ఎట్లా ఉన్నదో చూపెడితే చూడండి లాస్ట్లో. Please subscribe my channel, like me, share me. చూడండి ఇప్పుడు rainpipe start చేసిన, ఎట్లా వేసిన మిడిల్ మిడిల్ మధ్యలో వేసేసి ఈ సైడ్కు స్టార్ట్ చేసేసినాం. ఇప్పుడు కుల్లా ఉంటుంది, చల్లగా కూల్గా ఎండాకాలం కాబట్టి ఇప్పుడు ఒకసారి 11కి ఒకసారి, ఓ 2 3కి ఒకసారి, 2 టైమ్స్ 3 టైమ్స్ ఇచ్చేస్తే ఎండాకాలంలో చాలా బాగుంటాయి. చెట్టు షో మంచిగా అవుతాయని నా అభిప్రాయం. కాబట్టి మన Manohar Drip ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మీ, షేర్ మీ. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి. కొత్త కొత్త వీడియోలు పెడతాను, అన్ని రైతులకు ఉపయోగపడేది. Thank you. Me Manohar Drip Jagtial.